హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజైతే ఒక మంచి వీడియో మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నానండి. అనుకుంటున్నారా? వెదురు కొమ్ములండి. ఈ వెదురు కొమ్ములను అయితే రెండు విధాలుగా అయితే యూజ్ చేసుకుంటాం మేము. విధంగా అయితే యూజ్ చేస్తాము, మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. దీన్ని పచ్చిగా కూడా మేము కూర చేసుకుంటాము. ఆ తర్వాత ఉడకబెట్టుకొని ఆరేసుకొని ఒక డబ్బాలో ఉంచుకొని మాకు నచ్చినప్పుడు తీసి కూర కూడా వంట చేస్తాము. ఏ విధంగా అయితే ఈ వెదురు కొమ్ములను అయితే ఉడకబెట్టి ఆరేసుకుంటానో అవన్నీ మీకు ఈ వీడియో ద్వారా అయితే చూపించబోతున్నాను. ఓకే సరే, వీడియోలోనికి అయితే వెళ్దాం రండి. చూడండి, ఈ పై భాగంలో ఉన్న తొక్క అయితే ఇప్పుడు శుభ్రం చేసుకుంటాను. ఇది తొక్క ముందుగా అయితే తీసేసుకొని ఆ తర్వాత అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇది ఎక్కువ రోజులు ఉంచుకో నిల్వ ఉంచుకోవడానికి అవ్వదు, అంటే పచ్చిగా ఉన్నది ఎక్కువ రోజులు అయితే ఉండదు, పాడైపోతుంది. ఇదిగో ఇలాగా ఈ విధంగా అయితే అయిపోతుంది వెదురు కొమ్ములు అన్నమాట. అందుకనే దీన్ని ఉడకబెట్టుకొని ఆరేసుకొని ఒక డబ్బాలో ఉంచుకుంటే బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కూర చేసుకోవడానికి పనికి వస్తుంది. అందుకనేసి ఇవాళ అయితే ఇవి మా ఆయన కూడా తినరు కూర, తర్వాత మా బాబు కూడా తినరు, నా ఒక్కదాని కోసం అనేసి తీసుకొచ్చాను. ఇవి అలా ఉంచేసుకొని ఉంటే పాడైపోతుంది కదా అనేసి ఉడకబెట్టేసుకొని ఆరేసేసుకొని డబ్బాలో పెట్టేసుకుందామని ఇవాళ అయితే ఈ విధంగా అయితే తయారు చేస్తున్నాను. వర్షాలు అయితే తగ్గిపోయాయి కదా, ఎండ అయితే కాస్తుంది కదా, అందుకనేసి ఎండ వచ్చినప్పుడే ఈ పని చేసుకొని ముందుగా ముందు జాగ్రత్తతో డబ్బాలో పెట్టేసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఈ విధంగా అయితే ఈరోజు తయారు చేసుకోబోతున్నాను. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అయితే తొక్కలు అయితే శుభ్రంగా తీసేసుకున్నాను. చూడండి తొక్కలు అయితే ఇదిగో వేస్ట్ తొక్కలు ఇవి. ఇప్పుడు మాకు కావలసిన వెదురుని అయితే కోసుకుందాం. లేతగా ఉన్న వెదురు కొమ్ములను అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకుందాం. పలచగా అయితే కట్ చేసుకుందాం, ఎందుకంటే త్వరగా ఉడకడానికి బాగుంటుంది. ఆ తర్వాత త్వరగా కూడా ఎండలో వేసిన తర్వాత త్వరగా కూడా ఆరడానికి వీలవుద్ది అనమాట. అందుకనైతే పలచగా అయితే కోసుకుంటున్నాను. చూడండి, కొన్ని ముదిరిపోయి ఉంటాయి, ఈ ముదిరిపోయినవి కోసి పడేయాలి. చూడండి, ఇది ముదిరిపోయింది. ఆ తర్వాత మళ్ళా లేతది వచ్చింది చూడండి. దీన్ని రెండు రెండు విధాలుగా కూడా కోసుకుంటారండి. నిలువుగా ఇలా నిలువుగా కూడా కోసుకుంటారు, కానీ నాకు నిలువుగా ఇష్టం ఉండదు, అందుకనే ఇలాగా ఈ విధంగా అయితే కోసుకుంటున్నాను. మీకు నిలువుగా ఇష్టం ఉంటే నిలువుగా కూడా కోసుకొని ఆరేసుకోవచ్చు. నాకైతే ఈ విధంగా అయితే బాగుంటుందని ఈ విధంగా అయితే కోసుకుంటున్నాను.
ఇలాగ పల్చగా అయితే కోసుకోవాలండి. మాకు వెదురు కొమ్ములండి అడవి అడవికి వెళ్తే బోల్డ్ అన్ని దొరుకుతుంది. మేము తెచ్చుకోలేనంత వెదురు కొమ్ములు అయితే మాకు దొరుకుతుంది. కానీ నేను వెళ్ళలేని పరిస్థితి. అంటే వెళ్ళలేక వెళ్ళలేను అంటే ఆరోగ్యం బాగోలేక అని కాదు, నాతో పాటు నాకు తోడుగా వచ్చే వాళ్ళు ఎవరు లేక నేను కొనుక్కోవాల్సి వచ్చింది. మీ ప్రాంతంలో అయితే మీరు అడవికి వెళ్ళి సేకరించుకొని తెచ్చుకుంటారా, లేదంటే మీరు కూడా మార్కెట్కి వెళ్ళి మాకులాగా కొనుక్కొని తెచ్చుకుంటారా? నాకు కింద కామెంట్లో తెలియజేయండి. చూడండి, ఒక్క వెదురు కొమ్ముకే ఎంత అయితే కూర అయితే ఎంత ఎక్కువ వచ్చిందో చూడండి. దీన్ని అయితే నేను ఇప్పుడు ఉడకబెట్టేసుకొని తర్వాత ఆరేసుకుంటాను. ఇందులో అయితే కాస్త వాటర్ వేసుకొని ఉడకబెట్టేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, చాలాసేపు తర్వాత అయితే మూత అయితే తీసాను. చూడండి, ఈ కలర్లో అయితే ఎర్రగా అయితే వచ్చేసింది. ఎదురు కొమ్ములు అయితే ఈ విధంగా ఎర్రగా అయితే రావాలి. ఎర్రబడ్డ తర్వాత అయితే ఆరేసుకొని ఉంచుకోవడానికి బాగుంటుంది అనేసి ఈ కలర్ వచ్చే వరకు అయితే వెదురు కొమ్ములను అయితే బాగా ఉడకబెట్టేసుకోవాలండి. వాటర్ కూడా అడుగుకు వెళ్ళిపోయింది చూడండి. నేను ఇక్కడ వరకు వాటర్ అయితే వేసుకున్నాను, కానీ అడుగు భాగం వరకు అయితే వాటర్ అయితే వచ్చేసింది చూడండి. వెదురు కొమ్ములు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడైతే ఎండలు తీసుకెళ్ళి ఆరేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాటర్ అయితే దీని నుంచి వేరైతే చేసేసుకుంటున్నాను. అబ్బా, వేడిగా ఉంది. నేనైతే వరుగుల్ని ఆరబెట్టుకోవడానికి అయితే బయట వచ్చాను. ఎండ వస్తుంది అనుకుంటే క్లైమేట్ చేంజ్ అయిపోతుంది. మబ్బు మబ్బు ఆకాశం మొత్తం మబ్బు అయితే కప్పేస్తుంది. కానీ మరి వాటర్ అయినా ఊరడానికి అయితే ఆరేసుకుని ఉంటాను.
ఈ విధంగా అయితే సేటలో అయితే ఆరేసేసుకుంటాను. సరే ఓకే, చూసేయండి ఒకసారి ఎలా ఆరేస్తున్నాను. మా గిరిజన ప్రాంతంలో అయితే ఈ విధంగా అయితే ఆరేసుకొని ఉంచుకుంటారు. ఎందుకంటే ఈ వస్తువు అయితే అంటే ఈ కూర అయితే ఒంట్లో వేడి చేస్తుంది కదా, అందుకని మంచి ఐటెం ఇది. అందుకనే దీన్ని అయితే ముందుగా ఉడకబెట్టుకుని వర్షాకాలంలో అయితే ఇది ఈ కూర చేసుకుని తింటారు, బాగుంటది. ఈ కూర అయితే ఎండలో బాగా ఆరబెట్టేసుకోవాలి, బాగా ఆరిపోయి ఉండాలి ఈ కూర. అప్పుడే డబ్బాలో వేసుకుని ఉంచుకున్న పురుగులు గట్రా ఏం పట్టవు, తర్వాత బూజులు ఏం పట్టదు, బాగానే ఉంటది కూర. ఇప్పుడైతే కూరనైతే ఆరబెట్టేసుకుందాం. ఇదిగోండి వెదురు కొమ్ములు అయితే ఆరేసిన తర్వాత ఇన్నే వచ్చాయి, చాలా తక్కువ వచ్చాయి అనమాట. చూడండి, పచ్చిగా ఉన్నప్పుడైతే చాలా ఎక్కువగా కనిపిస్తుంది, ఉడకబెట్టుకొని ఇందులో వేసినప్పుడైతే చేట నిండుగా అయితే వచ్చింది. అయినా ఆరిపోయిన తర్వాత కొద్దిగా అయితే అయ్యాయి చూడండి. ఎండలో ఆరిన తర్వాత అయితే చిన్న చిన్నగా వచ్చేసి ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయి వెదురు కొమ్ములు అయితే. చూడండి ఎంత చక్కగా అయితే ఆరిపోయి ఉన్నాయి ఇవి. ఇవి వెదురు కొమ్ములను అయితే ఆరేసుకుని ఉంచుకున్న వెదురు కొమ్ములు అయితే వండుకొని తింటే అచ్చం చికెన్ లానే ఉంటది. ఇది చాలా బాగుంటది కూర అయితే. ఫ్రై చేసుకోవాలి దీనికి, బాగుంటది ఫ్రై చేస్తే. ఓకేనండి, ఆరబెట్టుకున్న వెదురు కొమ్ములను అయితే ఇప్పుడు ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. ఉంటాను, బాయ్ బాయ్.